విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ స్వాతంత్ర్ నగర్ పెద్ద సాయిబాబా గుడి శ్రీ సాయి లింగేశ్వర స్వామివారి ఆలయం నందు మహాశివరాత్రి మహోత్సవం ఉదయం 4 గంటల నుండి ఉదయం 11 గంటల వరకు విశేష పంచామృత అభిషేకాలు మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు అధికారుల కాళిదాసు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుండి అభిషేకాలు పాలు పెరుగు తేనె నెయ్యి పండ్లు రసాలు విభూది గంధం చెరుకు రసం కొబ్బరి బొండం నీళ్లు శివలింగానికి అభిషేకం నిర్వహించామని తెలిపారు. మహాశివరాత్రి అనేది మహాశివుడు ప్రపంచాన్ని విధ్వంసం నుంచి రక్షించినందుకు గౌరవించే పండుగ మరియు చాలా నిరీక్షణ మరియు ఓపిక తరువాత శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న పవిత్రమైన రోజు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఒకచోట చేరి ఈ రోజును చాలా ఆనందంగా జరుపుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉగ్గిన నాగరాజు, పొలిమాటి సునీల్ కుమార్, జీలకర్ర గణేష్, కెల్లా చిన్న, మోడీ శివప్రసాద్, దత్తి హరికృష్ణ, కరకాని ఈశ్వర్రావు పాల్గొన్నారు.